Audio, Audio Jungle. Audio Jungle.
మకర రాశి వారు ఒకవైపు ఏలనాటి శని జరుగుతూ ఉండగా చివరార్థ సంచార స్థితి ఉన్నప్పుడు ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవి అమ్మవారిని ఇంటికి స్వాగతం పలకడానికి ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని ఒకటి రెండు పాదం కలిపితే మకర రాశి అవడం జరుగుతుంది. అలాగనే వీరికి రెండవ స్థానంలో శని భగవానుడు, తృతీయంలో రాహు, పంచమ స్థానంలో గురువు, ఆరవ స్థానంలో కుజుడు, భాగ్యస్థానంలో కేతువు, రాజ్యస్థానంలో బుధాదిత్య రాజయోగం, రవి బుధులు కలిసి ఉండడం, లాభస్థానంలో శుక్ర భగవానుడు సంచారం చేయునప్పుడు ఏళ్ళనాటి శని వెళ్ళిపోతూ ఉండగా వచ్చినటువంటి ధనత్రయోదశి కనుక పూజా మందిరంలో గుమ్మడికాయ దీపాన్ని వెలిగించడం, సింహద్వారాల బయట కొబ్బరికాయతో కొట్టినటువంటి నారికేల దీపాన్ని ఏర్పాటు చేసుకోవడం, కొబ్బరి నూనెను అందులో వేసి దీపాన్ని వెలిగించడం, లక్ష్మీదేవి అమ్మవారికి చక్కెర పొంగల్ని, దద్దోజనాన్ని మహానైవేద్యంగా ఏర్పాటు చేయగలిగినట్లయితే వీరికి ఏళ్ళనాటి శని చివరార్థ స్థితి, స్కిన్ డిసీజ్ కానీ, అనారోగ్యం కానీ, అనేక రకాలమైనటువంటి మానసిక వేదనలో నుంచి బయటపడతారు అని చెప్పి గమనించాలి. నీటి వ్యాపారస్తులు, హోటల్ వ్యాపారస్తులు, డాక్టర్లు, మెడిసిను, ఆహార ఉత్పత్తులు, చేతి వృత్తుల వాళ్ళు, సినిమా రంగాల వారు, వస్త్ర వ్యాపారస్తులు, గోల్డ్ షాపు యొక్క వర్క్ చేసేటువంటి వారు, వ్యవసాయ సోదరీమణులు, నీటి ఆధారంతో కూడుకున్నటువంటి టిఫర్ సెంటర్ల బిజినెస్ల వారందరికీ కూడా శుచి, శుభ్రత, ఓపిక, పట్టుదల, ధర్మము, న్యాయము, ఆధ్యాత్మిక చింతన, నూతన వస్త్రాలు ఎప్పుడైతే ధరింపచేస్తారో లక్ష్మీదేవి వాళ్ళ ఇంటికి రావడానికి సిద్ధంగా ఉందని చెప్పి గమనించాలి.